పొట్ట తగ్గాలన్నా డబ్బు సంపాదించాలన్నా ఈజీ వే లేదు, షార్ట్ కట్ లేదు. మనం ఒకటే పనిని మళ్ళీ మళ్ళీ చేయాలి. ఒక సిస్టమేటిక్గా, రిధమ్గా, బోరింగ్గా అదే పని మళ్ళీ మళ్ళీ చేస్తే పొట్ట తగ్గుతుంది అండ్ డబ్బు సంపాదించవచ్చు, మిడిల్ క్లాస్ ట్రాప్ నుంచి బయటికి రావచ్చు. పొట్ట తగ్గాలంటే ఏం చేయాలో మనకు తెలుసు. డైట్ కంట్రోల్ చేయాలి, వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, మన లైఫ్ స్టైల్ని సెట్ చేసుకోవాలి. ఎస్, డబ్బు సంపాదించాలంటే కూడా ఏం చేయాలో మీకు తెలుసు. మన ఔకాద్ అంటారు కదా, మన పరిధి, మన స్థాయి, మన సీన్ ఏందో దాంట్లోనే ఉండాలి. మన సీన్ వ్యాగనర్ అయితే వ్యాగనరే కొనాలి, విటారా కొనొద్దు. మన సీన్ బ్రిజా అయితే బ్రిజానే కొనాలి, క్రెటా కొనొద్దు. మన సీన్ క్రెటా అయితే క్రెటానే కొనాలి, ఇన్నోవా కొనొద్దు. మన సీన్లో మనం ఉంటే మనం ఈఎంఐ తక్కువ అవుతుంది. ఈఎంఐ తక్కువ అయితే తొందరగా ఈఎంఐ క్లోజ్ చేయొచ్చు, తొందరగా కార్పస్ ఫండ్ వస్తుంది, తొందరగా మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, తొందరగా మనం గ్రో అవ్వచ్చు, తొందరగా జాబ్ వదిలేయచ్చు, మిడిల్ క్లాస్ ట్రాప్ నుంచి బయటకు వచ్చచ్చు. అదే మన సీన్, మన స్థాయి, మన అర్హత కంటే ఎక్కువ ఉన్నాం అనుకోండి, మనం ఈఎంఐ పెరుగుతుంది, ఎక్కువ రోజులు మనం ఈఎంఐ కట్టాలి, ఎక్కువ రోజులు పనిచేయాలి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాలి, మన హెల్త్ పాడైపోతుంది, మనం ఆ ట్రాప్లోనే ఉంటాం, జాబ్ చేస్తూనే ఉండాలి. పొట్ట తగ్గాలంటే లైఫ్ స్టైల్ ఎట్లా సెట్ చేసుకోవాలి? మిడిల్ క్లాస్ ట్రాప్లో నుంచి బయటికి రావాలన్నా కూడా మన లైఫ్ స్టైల్లోనే ఉండాలి, దానికంటే తక్కువ ఉండాలి. అప్పుడే తొందరగా మిడిల్ క్లాస్ ట్రాప్ నుంచి బయటకు రావచ్చు. ఇది అందరికీ మనకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా తెలుసు మీ సీన్ ఏందో, మీ స్థాయి ఏందో, మీ అర్హత ఏంటో. మన స్థాయి ఏదో మనం తెలుసుకోవాలి. ఈఎంఐ తక్కువ చేసుకోవాలి. జాబ్ చేస్తూ ఉంటే ఆ ట్రాప్లో ఉంటాం, ఈ పియర్ ప్రెషర్ పెరుగుతుంది, వాడు అది కొన్నాడు ఇది కొన్నాడు, మనం ఇంకా ఈఎంఐస్ తీసుకుంటాం, ఈఎంఐలో అన్నీ కొంటాం. ఇదంతా మనకు తెలుసు. మన లైఫ్ స్టైల్ని సెట్ చేసుకుంటే మనం సెట్ అవుతాం. సో పొట్ట తగ్గాలన్నా, డబ్బు సంపాదించి మిడిల్ క్లాస్ ట్రాప్ నుంచి బయటికి రావాలన్నా సింపుల్ రూల్, కానీ ఈజీ కాదు, అందరు చేయలేరు. మీరు మీ ఈఎంఐస్, మీ స్పెండింగ్, మీ లైఫ్ స్టైల్ని ఆడిట్ చేయండి. ఎక్కడైనా ఎక్కువ చేస్తే తక్కువ చేయండి. మిడిల్ క్లాస్ ట్రాప్ నుంచి తొందరగా బయటికి రావాలని మనసారా కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులందరితో షేర్ చేయండి. Thank you so much.